హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, మూడు రోజుల కిందట ఓ కస్టమర్కి డబల్ కాట్ మంచం కింగ్ సైజ్ని డెలివరీ ఇచ్చాను. అది సెట్ చేయలేదనమాట. అది సెట్ చేయడానికి ఇప్పుడు వెళ్తున్నాను. పొలాలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఈసారి వర్షాలు చాలా బాగుపడ్డాయి కాబట్టి ప్రతి పొలం కూడా చాలా పచ్చగా ఉన్నాయి. వీళ్ళు పచ్చగా ఉంటేనే కదా మన బిజినెస్ కూడా పచ్చగా ఉంటుంది. మొత్తానికి కస్టమర్ ఇంటికి వచ్చేసాను. నేను సెట్ చేయవలసిన డబల్ కాట్ ఇదే అండి, కింగ్ సైజు. ఇది పొడవు అయితే ఆరు బాగుంటుంది, వెడల్పు అయితే ఆరు అడుగులు ఉంటుంది. అంటే ఇక్కడ రెండు ఉన్నాయి కదా పలకలు, ఇవి ఇవి ఒక్కొక్కటి మూడు అడుగులు ఉంటుంది అనమాట. మొత్తానికి ఈ కవర్ని తీసేస్తున్నాను. మామూలుగా కస్టమర్ ఈ కవర్ని తీయొద్దు అని చెప్పారు, ఎందుకంటే కొత్త కదా, కవర్ ఉంటే బాగుంటుందని వాళ్ళ ఉద్దేశము. కానీ ఈ కవర్ ఉండడం వల్ల డస్ట్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, అంటే చాలా గలీజ్గా కనిపిస్తుంది. కాబట్టి నేను వాళ్ళకి చెప్పి ఆ కవర్ని రిమూవ్ చేసేసాను. కవర్ తీసాక చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇది తల సైడ్ అనమాట, అది కాళ్ళ సైడు. ఈ ఈ పలకలకి నాలుగు హోల్స్ ఉంటాయి. కాళ్ళ సైడ్ రెండు ఉంటాయి, తల సైడ్ రెండు ఉంటాయి. తల సైడ్ రెండు ఉన్న వాటికి ఈ నట్లు పెట్టాలన్నమాట. ఈ హోల్స్లో ఈ నట్లు పెట్టేసేయాలి. రెండు సైడ్లు ఆ నట్లు పెట్టేసేయాలి. ఆ తర్వాత కాళ్ళ సైడ్ వాటికైతే ఆ నట్టు ఆల్రెడీ ఉంటుందన్నమాట, అక్కడి నుంచి వస్తుంది, ఆల్రెడీ వస్తుంది కాబట్టి ఆ పలకలకున్న హోల్స్లో వాటిని సెట్ చేసేది అంతే. ఆ సెట్ చేశాక ఒక ఒక బోల్ట్ ఉంటుంది, దాన్ని టైట్ చేసేసేయాలి. నేను చెప్పాలంటే చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అవి కరెక్ట్గా సెట్ కావన్నమాట. మనం సెట్ చేసినప్పుడు రెండు పలకల మధ్యలో గ్యాప్ రాకూడదు అనమాట. అలా రాకుండా సెట్ చేయాలి. వీటికి ఉన్న బోల్ట్స్ని మరీ టైట్గా బియ్యకుండా ఒక మోస్తరుగా బిగించాను. మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చింది కదా, వాటిని అడ్జస్ట్ చేశాను అనమాట. అడ్జస్ట్ చేశాక చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు అసలైన టాస్క్ ఉండేది ఏంటంటే, ఈ రెండు పలకలు చాలా హెవీగా ఉంటాయి. వీటిని రెండు ఒకేసారి పైకి లేపాలన్నమాట. లేపేసి మనం బోల్ట్ పెట్టాను చూడు, ఆ బోల్ట్లకి వీటి ఉన్న రంధ్రాన్ని సెట్ చేయాలి. తల సైడ్ ఉన్న వాటికి ఒక మూడించుల ఒక చెక్కను సపోర్టుగా పెట్టింటారు. ఈ చెక్కల్ని వాటిపై సెట్ చేయాలి. ఆ పలకల్ని ఒకేసారి లిఫ్ట్ చేయాలి కాబట్టి నేను ఒక నిచ్చెన తెమ్మని చెప్పాను. ఎందుకంటే ఆ నిచ్చెన్ని వాటి కింద పెట్టేసి అటు సైడ్ ఇటు సైడు సమానంగా పైకి లిఫ్ట్ చేయొచ్చు అనమాట. అలా లిఫ్ట్ చేసినప్పుడు ఫస్ట్లో తల సైడు రెండు నట్లు పెట్టాం కదా, ఆ నట్లని ఈ పలకల హోల్లోకి సెట్ చేయాలి. సెట్ చేసి బోల్ట్తో టైట్ చేసేసేయాలి, అంతే. కస్టమరు పూర్తిగా బిగించాక చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే విడివిడిగా ఉన్నప్పుడు అది ఎలా ఉంటుందో మనకు అర్థం కాదు కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే, కస్టమర్కి నేనున్న ప్రాంతానికి డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంది. అయినా కూడా ఎటువంటి ఛార్జెస్ వేయకుండా ఫ్రీ డెలివరీ ఇచ్చాను. కస్టమరు పూర్తిగా మంచాన్ని బిగించి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత డబ్బులు అడుగుతాడని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ నేను అడగలేదు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కస్టమర్కి ముందుగానే చెప్పాము ఫ్రీ డెలివరీ ఇస్తామని, ఫ్రీగానే ఫిట్ చేస్తామని చెప్పాను. అందుకే డబ్బులు అడగలేదు.
మీకు కూడా ఇలాంటి మంచాలు కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ పెడతాను, దానికి వాట్సాప్ చేయండి, మీకు ఫొటోస్ పంపిస్తాను. అంతేకాదు వంద కిలోమీటర్ల దూరంలో ఎక్కడున్నా సరే ఫ్రీ డెలివరీ ఇస్తాము, మేమే ఫిట్ చేస్తాము. నేను పంపించిన ఫొటోస్ కాకుండా మరి ఏదైనా మీ దగ్గర ఫోటో ఉంటే చెప్పండి, దాన్ని కూడా మేము తయారు చేసి మీకు పంపిస్తాము.